సుఖ దుఃఖాల ధైర్యము విడక వేడిన వాడే దాసుడు, సుఖములో పొంగి దుఃఖములో లొంగిపోయిన వాడే నీచుడు. అంటే సుఖ దుఃఖాలు, సుఖమచ్చిన దుఃఖమచ్చిన ధైర్యంతో దాన్ని ఎదిరించాలి. ఇక సుఖం వచ్చిందని పొంగిపోతున్నాం, దుఃఖం వచ్చిందని లొంగిపోతున్నాము, అది మతలబు లేదు. సుఖం రాని దుఃఖం రాని దాన్ని ఎదుర్కొనే మనల్లా సామర్థ్యం కావాలి. ఎప్పుడు గురుని సేవ మరుక చేసిన వాడే దాసుడు, గడియ గడియలో వేరి వేరే వేషాలు వేసిన నీచుడు. మరి ఎప్పుడు గురు సేవ మరువక చేసిన వాడే దాసుడు. ఇక గురుని విడిచినాం, ఆ దేవరకు దేవర్లకు ఈ దేవుడు ఆ దేవుడు అనుకుంటా అది మతలబు లేదు. గురువు సేవ అన్నప్పుడు గురుదే సేవ గల, వేరేది కుదరదాడయ్యా. అందుకు ఒక పాట ఉన్నది, పతివర్తెప్పుడు పది పాదంబులు పూజించినది ఆడిది, పతిని విడిచి పరపురుషుల వెంబడి పరిగెత్తింది గాడి. దాని అర్థం ఎట్లా? ఇట్లా ప్రపంచంలో లెక్కలు ఉన్నది, దాని పరమార్థంలో ఎట్లా ఉన్నది అంటే దేవుడు అనే వాడు ఒక్కోడే. ఆ ఒక్క దేవుణ్ణి తెలుసుకొని ఒక్కో దేవుణ్ణి నువ్వు పట్టుకో అయితే నిజమైన భక్తుడు. ఇక ఒక్క దేవుణ్ణి విడిచిపెట్టి అందరి దేవుణ్ణి ఎవరు జరిగింది. ఇక ఒక మొగని నిడిచిపెట్టి అందరి పురుషులు ఎవరు జరుగుతున్నాయి కదా, అంటే అట్లా ఒక్క దేవుణ్ణి విడిచిపెట్టి అందరి దేవుణ్ణి ఎవరు జరుగుతున్నాడు. రామనవమిలో రాముల భక్తి, శివరాత్రిలో శివుని భక్తి, అష్టములో శ్రీకృష్ణుని భక్తి, చతుర్థిలో గణేశుని భక్తి, ప్రతిరోజు ప్రతి వారి భక్తి. అసలు ఎవరి భక్తుడవు? మరి అసలు భక్తుడను ఎవరి భక్తుడవు? ఇట్లా గుణము లేని ఆ గుర్తు గురుని సేవలో నిలిచిన వాడి దాసుడు, ఎదురైన దేవుళ్ళను చూసి భ్రమచిన వాడే నీతుడు. మరి గుణము లేని ఆ గురుని సేవలో నిలిచిన వాడే దాసుడు.
అది గురు సేవలో గురు ఆజ్ఞలో ఉన్నవాడే ఆడేదాసు. ఎదురైన దేవుళ్ళని చూసి భ్రమిస్తున్నాడు. ఈ దేవుడు ఏం సుఖం ఇస్తాడో, ఆ దేవుడు ఏ సుఖం ఇస్తాడో, ఈ దేవుడు ఏం ధనం ఇస్తాడో, ఆ దేవునికి పోతే నాకు ఏం బలం వస్తుందో, ఇవన్నీ వట్టి భ్రమలే. ఏ దేవుడు ఏమి ఇచ్చేటోడు లేడు. ఇవన్నీ మనది, ఇవన్నీ మనది అజ్ఞానమే. అందుకు నిజమైన గురుదేవుడే నిజమైన దేవుడే గురుదేవుడు. గురుదేవుని విడిచి ఎక్కడ ఏ దేవుడు లేడు. అందుకు గురుమూర్తి నిజ దేవుడు నీ ముందుగా నుండు, వేరే దేవుడు నమ్మకు లేదా నరకముండు. ఒక గురుని విడిచబెట్టి, ఆ ఒక్కో గురుని విడిచబెట్టి 33 కోట్ల దేవుని నెంబర్ కలిగినవంటే ఆడికి నరకము ఉన్నది. అరే గురు మాట మీద లేడు. గురు చెప్పిండా?
చెప్పండి.
అవు, గురు చెప్పిండా? శివుడు ఉన్నాడు, బ్రహ్మ ఉన్నాడు, విష్ణు ఉన్నది.
చెప్పండి.
మరి అందుకు గురువు మాటని నిలుపుకొని ఆ విధంగా మనది ఆ మాట మీద ఉంటే మనది కళ్యాణం ఉన్నది. అందుకు గురుమూర్తి నిజమైన దేవుడు. ఇప్పుడు గురుమూర్తే మనకు దారి చూపించిండు. ఏ దేవుళ్ళ గుళ్ళ దేవుడు వచ్చి మనకు ఏ దారి చూపలేదు. అవు,
ఏ దేవుడు చూపలే.
ఏ దేవుడు చూపింది మనకు దారి? గురుమూర్తి చైతన్యము, ప్రాణం ఉన్న జీవుడున్న వాడే మనతో మాట్లాడగలుగుతున్నాడు, మనకు దారి తోవ చూపగలుగుతున్నాడు. అందుకు గుణము లేని ఆ గురుని సేవలు నిలిచిన వాడు ఎదురైన దేవుళ్ళని చూసి భ్రమచిన వాడే నీచుడు. ఇక మన ఒక్కోని మీద మనది చూపు లేదు. ఈ దేవుని దగ్గరికి పోతే ఏం దొరుకుతుంది, ఆ దేవుని దగ్గరికి పోతే ఏం దొరుకుతుంది, ఇవన్నీ మనం పెట్టుకునేవి అన్నీ ఏమి లేదు, ఎక్కడ ఏం లేదు. నరకమే ఉన్నది కానీ సుఖం శాంతి లేదు.